ఆలోచన వచ్చింది ఒక మహానాయకుడు నందమూరి తారక రామారావు గారికి ఆలోచన. నా రాయలసీమ ఎడారిగా మారిపోతా ఉంది, నీళ్లు తేవాలని, కృష్ణా జలాల్ని రాయలసీమకు తేవాలని సంకల్పించిన మహానాయకుడు ఎన్టీఆర్ అవునా కాదా అని అడుగుతున్నా. దానితో దశ దిశ పెరిగింది. నేనే పూర్తి చేశాను. కియా మోటార్ వస్తానంటే నేను అడిగాను రమ్మని. వాళ్ళు ఒకటే అన్నారు, మీరంటే మాకు నమ్మకం, మీరు ఒక బ్రాండ్, కానీ నీళ్లు లేవు ఏం చేస్తారన్నారు. నేను ఒక సవాలుగా తీసుకుని ఒకటిన్నర సంవత్సరంలోనే ఒక సంవత్సరంలోనే గొల్లపల్లి రిజర్వాయర్ కట్టి హంద్రీ నీవా నీళ్లు తీసుకొచ్చి కియా మోటార్ని ఆహ్వానించా. నా చేతుల మీదనే ఫస్ట్ కారు కూడా ఇనాగరేట్ చేశా. కరువు సీమలో కియా మోటార్లు తయారవుతున్నాయి. పన్నెండు లక్షల కార్లు ప్రపంచమంతా పరిగెత్తున్నాయంటే అది అనంతపూర్ని తెలుగుదేశం పార్టీ ప్రపంచ పటంలో పెట్టాం. నేను అడుగుతున్న ఐదేళ్లలో ఒక చిన్న ఫ్యాక్టరీ తెచ్చావా నువ్వు? జాకీ పరిశ్రమని తరమగొట్టారా లేదా వీళ్ళు? తమ్ముళ్ళు, నాకు ఒక కల ఉండేది, ఒక ఆలోచన ఉండేది. అనంతపూర్కి ఇబ్బందులున్నాయి, నీళ్లుంటే పక్కన బెంగళూరు ఉంది, నేషనల్ హైవే ఉంది, దీంతో పరిశ్రమలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా హార్టికల్చర్ హబ్గా తయారు చేస్తే ఎకరాకు రెండు మూడు లక్షల రూపాయలు ఆదాయం వస్తుంది. దీనివల్ల పేదవాళ్ళకు ఉపాధి వస్తుందని నేను హార్టికల్చర్ హబ్గా తయారు చేశాను. కొంతమంది రైతులు బాగుపడ్డారు. మీరు ఒక్కొక్కసారి ఆలోచించుకోవాలి. ఒక నాయకుడు ఆలోచించే విధానం. ఆ రోజు నేను మీకు డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను, తొంభై శాతం సబ్సిడీతో ఎవరికి కావాలంటే చిన్న పెద్ద అందరికీ డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. భూగర్భ జలాలు తగ్గకుండా ఉండాలని ఆ రోజు నేను పంట కుంటలు తవ్విచ్చాను. చాలా మంది ఎగతాళి చేశారు. ఒక్క అనంతపూర్లో పది లక్షల పంట కుంటలు తవ్వించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను అడుగుతున్న ఐదేళ్లలో ఒక చిన్న పని జరిగిందా?
ఒక బిల్డింగ్ కట్టారా? ఒకప్పుడు అనంతపూర్లో సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే మెడికల్ కాలేజ్ కావాలంటే ముందు కోఆపరేటివ్ ప్రైవేట్ ఇవ్వాలని, కోఆపరేటివ్ సక్సెస్ కాకపోతే ప్రభుత్వ యజమాన్యంలో మెడికల్ కాలేజ్ ఇచ్చిన ఏకైక జిల్లా ఈ అనంతపూర్ జిల్లా అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి మీరు ఒకసారి ఆలోచించుకుంటే అనంతపూర్ పైన ఒక ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాం, అనేక పనులు చేశాం. ఈరోజు అన్నీ పోయినాయి, చాలా ఇబ్బందుల్లో పడ్డారు. ఇంకా కొంతమంది మాయలో ఉన్నారు. కులమను మతమను ఈ ప్రాంతం అనే ఆలోచన ఉంది. నేను అడుగుతున్నా ఒక్క మాట మిమ్మల్ని అందరినీ, రెండు వేల పంతొమ్మిదిలో నలభై తొమ్మిది సీట్లు గెలిపించారు, యాభై రెండుకు గాను ముగ్గురమే గెలిచాం. నేను, బాలయ్య, కేశవ్ ముగ్గురమే గెలిచాం. నలభై తొమ్మిది.